తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నాయకుడికి విఘ్నత ఉంటుంది. నిన్న మొన్న చూసిన అధ్యక్ష, మా రాజేంద్ర అన్న కూడా మాట్లాడండి బయట, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తే నేను ముక్కు నేలకు రాస్తాను మాట్లాడండి మా రాజేంద్ర అన్న. ఇక్కడ ఉన్నప్పుడు మంచిగా ఉండే రాజేంద్ర ఆడ పోయినా కొద్దిగా అయిండు, ఆడ ఓంగనే మొత్తం మనుషులు మారిపోతారు అధ్యక్ష. అధ్యక్ష నాయకుడికి విఘ్నత ఉంటుంది. నిన్న మొన్న చూసిన అధ్యక్ష, మా రాజేంద్ర అన్న కూడా మాట్లాడండి బయట, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తే నేను ముక్కు నేలకు రాస్తాను మాట్లాడండి మా రాజేంద్ర అన్న. ఇక్కడ ఉన్నప్పుడు మంచిగా ఉండే రాజేంద్ర ఆడ పోయినా కొద్దిగా అయిండు, ఆడ ఓంగనే మొత్తం మనుషులు మారిపోతారు అధ్యక్ష. అధ్యక్ష పొరపాటున కూడా நம்ம ఇద్దరు బాగుండాలని కోరుకునేటోని, మిగిలిందే ఇద్దరు, మీరిద్దరు మంచిగా ఉండాలి, బాగుండాలని కోరుకుంటా అధ్యక్ష. అధ్యక్ష ఒక రంగాన్ని ఒక రంగాన్ని ఒక మా ముఖ్యమంత్రి గారు అధ్యక్ష, ఆయన సమయము అవి ఇవి చూడడు అధ్యక్ష. మేము మా రాజేంద్ర గారు కూడా తెలుసు, ఎవరికో కాదు, ఈరోజు అక్కడ ఉండొచ్చు కానీ అన్న కూడా తెలుసు. రాత్రి రెండు మూడు దాకా ఐప్యాడ్లో ఆ డిస్కామ్ ఫెయిల్ కావద్దని, ఫిఫ్టీన్ గ్రిడ్ సైకిల్స్ తిరగాలని, లోడ్ షెడ్డింగ్ విషయం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ నిరంతరం పర్యవేక్షిస్తూ కరెంటును బాగు చేసింది కేసీఆర్ కాదా అధ్యక్ష? ఇది ఎవరన్నా కాదంటారా? కేసీఆర్ రాకముందు ఎట్లుండే కరెంటు, వచ్చినాక ఎట్లుంది తెలియదా మీకు?